హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు బిర్యానీ vlog షేర్ చేసుకోబోతున్నాను. సండే vlog అనమాట. సో బిర్యానీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఈరోజు అయితే మా వారు దీపం పెడుతున్నారండి. సో సండే పొద్దున్నే మా వారైతే పూజ చేసేస్తున్నారు. ఎందుకు సండే నేను మోస్ట్లీ దీపం పెట్టాను కదా, అయితే నిన్న సంకటహర చతుర్థి ఉండి నేను ఫాస్టింగ్ ఉన్నా కదా, ఇంకా నెక్స్ట్ డే దీపం పెడతాము. సో ఇంకా నేను పెట్టే కంటే నువ్వు పెట్టేయి, కొంచెం నాకు వేరే పని ఉంది చూసుకుంటా అంటే తను దీపం పెట్టేస్తున్నారనమాట. సో నేను లేచి బయట కడిగేసాను, ముగ్గు పెట్టేసి నా పని నేను చేసుకుంటే తనైతే పూజ చేసేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ పడుకొని ఉన్నారండి, సండే కాబట్టి లేపలే మా తమ్ముడు పిల్లలందరూ. ఇంకా వర్షం ఫుల్ పడిందండి నిన్న. మీ సైడ్ పడిందా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే నైట్ ఫుల్ వర్షం అనమాట. నేను పూజ చేస్తున్నా ఇంకా ఫుల్ వర్షం, చెట్లు కూడా పడిపోయాయి, అంత పెద్ద వర్షం పడింది సడన్గా. సో వర్షం పడినప్పుడు చెట్లు భలే గ్రీనరీగా కనిపిస్తాయి కదా, భలే పచ్చగా ఉంటాయి అనమాట. చూస్తే అదొక మంచి ఫీలింగ్ వస్తుంది మనకి, అంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్ అందరికీ. మా వారు పూజ చేస్తున్నారు, నేనేమో ఏదో చీరలో ఏమంటారు, చీరలో బట్టలు ఉన్నాయి కదా, ఇవి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. సో నేను కూడా స్నానం చేసుకొని దండం పెట్టుకుంటే తర్వాత పనులు చేసుకోవచ్చు. ఇంకా పొద్దునే ఇప్పుడే ఈరోజు నిద్రపడలేదు, పడుకుందాం అనుకున్నా. సో అందుకే లేచి పనులు చేస్తే పనులన్నీ అవుతాయి కదా అని లేసాను అనమాట. ఇప్పుడైతే పని స్టార్ట్ చేస్తాం మనం.
ఇంకా నా పనంతా ముగించుకొని నేను కూడా స్నానం చేసుకొని పూజ దగ్గర ఇంకా దేవుని దగ్గర పోయి దండం పెట్టేసుకొని ఇంకా టిఫిన్కి వచ్చానండి. ఇంకా పిల్లలకైతే నైట్ మిగిలిన రైస్ ఉండే అనమాట, కొంచెం అన్నం, దాంతో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసి ఉన్నాను. సో వాళ్ళకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే పిచ్చి ఇష్టం. సో మాకేమో దోశ పిండి ఉండింది నిన్నది, సో మేమైతే దోశలు వేసుకుంటున్నాం అనమాట. నాకైతే దోశలు ఎంత ఫేవరెటో, డైలీ దోశలు పెట్టినా తింటాను, కానీ మా పిల్లలు తినరనమాట. మీ పిల్లలు కూడా అంతేనా అండి? దోశలు అయితే అసలు ఇష్టంగా తినరు, అదే ఇడ్లీ అయితే ఇష్టంగా తింటారనమాట. అందుకే వాళ్ళకి ఎగ్ ఫ్రైడ్ రైస్, మాకైతే దోశ. సో నిన్నదే చట్నీ ఉంది, టమాటా చట్నీ ఉంది, రెండు కలిపి దోశలు తినేస్తాను. స్పెషల్గా చట్నీ అట్లా ఏం చేయలేదండి, అంటే మామూలుగా పిల్లలు తినేదైతే కంపల్సరీ చట్నీ చేస్తాను, బట్ మాకైతే ఏదోలా అడ్జస్ట్ చేసుకుంటామన్నమాట. సో టిఫిన్ తినేసినా మా వారు చికెన్ కూడా తీసుకొచ్చారు. సో ఈరోజు బిర్యానీ చూపిస్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్, నేను అంతకుముందు బిర్యానీ జస్ట్ అట్లా video మొత్తం ప్రాసెస్ షేర్ చేయలే, బిర్యానీ అని షేర్ చేస్తే అందరు ప్రాసెస్ అడిగారనమాట. ఫుల్ బిర్యానీ video పెట్టాను ప్లీజ్ ప్లీజ్ అక్క అనేసి. సో వాళ్ళ కోసం స్పెషల్గా బిర్యానీ video పెడుతున్నానండి. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. సో నేనైతే కేజీ చికెన్ తీసుకొచ్చానమాట. మంచిగా సాల్ట్ లెమన్ వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి, చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉండడం కోసం. సో దాంట్లో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర వేయించి దంచి పౌడర్ వేస్తాను అనమాట మంచి డైజెషన్ కోసం. ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే పచ్చి గరం మసాలా అండి, మనం దంచినవి కాకుండా యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు అనమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాత్రమే, మరి ఎక్కువ వేస్తే స్పైస్ ఎక్కువ అవుతుంది కాబట్టి. అట్లాగే కొన్ని పుదీనా రెమ్మలు, ఒక లెమన్ పిండుకుంటానండి. కొంచెం లెమన్ పిండుకుంటే బాగుంటుంది టేస్ట్. సో మీరు కావాలంటే పిండుకోవచ్చు, లేదంటే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి బిర్యానీకి మంచి అంటే మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ మసాలాలన్నీ వేసుకున్నాక మంచి మ్యాగ్నేట్ చేయాలి. ముక్కలకి మసాలాలు అనేది మంచిగా పట్టాలి, అప్పుడే బిర్యానీ ముక్క అనేది మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. అట్లాగే మెయిన్ సాల్ట్ అండి, సాల్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే రైస్ బిర్యానీ అన్నీ కలిపి వేస్తాం కాబట్టి మంచిగా సప్పసప్పగా ఉండకుండా కరెక్ట్ వేసుకోవాలన్నమాట. కొంచెం మనకి సాల్టీగా తగలాలి ఈ చికెన్ అనేది, అట్లా ఉంటే పర్ఫెక్ట్ వస్తుంది. సో మసాలాలన్నీ మనం కలిపిన తర్వాతనే పెరుగేసి కలపాలండి. ముందే మసాలాతో పాటు పెరుగు వేసేసామనుకోండి, మసాలా అనేది ముక్కలకు పట్టకుండా పోతుంది కాబట్టి మసాలా కలిపిన తర్వాత పెరుగేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేద్దాము. అంతలోపు ఫ్రైడ్ ఆనియన్ చేసుకుందామంటే కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్, మెయిన్ మన బిర్యానీకి మంచి ఫ్లేవర్ రావాలి అంటే ఫ్రైడ్ ఆనియన్ కంపల్సరీ అండి. ఇది ఉంటేనే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. దీన్ని కూడా మార్చకుండా మంచి బ్రౌన్ కలర్లో వేయాలన్నమాట. ఈ ఆనియన్ ఫ్రైడ్ వచ్చి మా పెద్ద బాబు యశ్వంత్ చేస్తున్నాడు ఈరోజు, సో తనే చేశాడండి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్ని ఒక 50% మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో వేసి కొంచెం కలిపేసి మ్యాగ్నేట్ చేసి పెట్టేయాలన్నమాట. సో బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రైడ్ ఆనియన్ వల్ల. సో ఒక 50% దీంట్లో వేసుకుంటాం, 50% మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకుంటాం. సో ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం, అందులో ఆయిల్ ఉండింది కదా, ఆ కడాయిలోనే ఈ చికెన్ని వేసి మంచిగా మనం కుక్ చేసుకోవాలన్నమాట. అంటే మంచి కర్రీ లాగానే చేసుకోవాలి, బట్ వాటర్ గీటర్ ఏం వేయకుండా ఓన్లీ మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసేయాలి, ఎలాంటి వాటర్ వేయద్దు. ఇదే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, మంచి కుక్ అవ్వాలి చికెన్. సో దీన్ని మనము ఒక 15 to 20 minutes అట్లాగే మీడియం ఫ్లేమ్లో వదిలేయాలి, మరీ హై కాదు లో కాదు, మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. చూడండి చికెన్ అనేది ఈ విధంగా కుక్ అవ్వాలన్నమాట, అప్పుడే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్ అనమాట బిర్యానీకి. ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. సో ఇంకా రైస్ కోసం అండి నేను వాటర్ పెట్టేశాను. వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయి అనమాట. వాటర్లో బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, సాజీరా, బిర్యానీ అదే స్టార్ పువ్వు, యాలకులు, చెక్క, ఇవన్నీ హోల్ గరం మసాలా బిర్యానీకి సంబంధించినవి. సో ఇవన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే బిర్యానీ రైస్ విరిగిపోకుండా ఉండడానికి, మంచి పలుకు పలుకు రావాలంటే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. సాల్ట్, అట్లాగే పుదీనా ఆకులండి. సాల్టు బిర్యానీలో కూడా అంటే రైస్‌లో కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనం ఇట్లా టేస్ట్ చూస్తే ఉప్పు ఉప్పు తగలాలన్నమాట. అప్పుడే బిర్యానీకి ఉప్పు పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. ఇంకా వేయాల్సిన అవసరం లేదు ఎక్కువ తక్కువ కాకుండా. సో, ఈ వాటర్ మనం మసాలాలు వేసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు మంచిగా ఇట్లా మరిగితే ఆ మసాలాలన్నీ వాటర్‌కి పట్టేస్తాయి అన్నమాట మంచిగా. సో, ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్నాను కదా రైస్ ముందే, ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి రైస్‌ని. సో, నానబెట్టిన రైస్‌ని వాటర్‌లో వేసి మంచిగా కుక్ అవ్వాలి. నేనైతే ఒక 90-85% కుక్ చేసుకుంటాను రైస్, 80-85 అనమాట. మనము ఎందుకంటే రెండు బాయిల్ చేసి దమ్మేస్తాం కాబట్టి ఒక 70%, 50% అట్లా కాకుండా 90-85% రైస్‌ని అయితే ఉడకబెట్టుకుంటాను. సో, ఇప్పుడు అది గంజి వంచేసి చికెన్ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు దమ్ వేస్తున్నాను అనమాట. నేను ఇంకో గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఫస్ట్ కింద అడుగున నెయ్యి రాసేస్తే అడుగు అంటకుండా, అట్లాగే నెయ్యితో ఫ్లేవర్ కూడా బాగుంటుంది బిర్యానీది. సో, అడుగునైతే రైసే పెడతాను నేను ఫస్ట్ లేయర్. రైస్ పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి అండి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. బట్ మా పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నెయ్యి తక్కువనే వేస్తాను. ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్లు ఉన్నాయి కదండి, ఆనియన్లు ఒక లేయర్, అట్లాగే పుదీనా, కొత్తిమీర. సో, ఇవి ఒక లేయర్ వేసిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ ఉంది కదా, కుక్ చేసుకున్న చికెన్ని సో ఇట్లాగా లేయర్ మొత్తం కొన్ని ముక్కలు అయితే గ్రేవీతో కొన్ని ముక్కలు వేసేసుకోవాలన్నమాట. నేను 2 లేయర్స్ వేస్తాను ఇట్లా. అప్పుడు బిర్యానీ ఒకసారి ట్రై చేయండి అండి. ఇది నా స్టైల్ బిర్యానీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫేవరెట్ అనమాట. నేను డైరెక్ట్ పచ్చి చికెన్తో దమ్ పెట్టను, నేను ఇదే ప్రాసెస్లో చేస్తాను బిర్యానీ, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే బిర్యానీ ఎట్లా అనిపిస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే చాలా ఇష్టం అనమాట, పిచ్చి ఇష్టం, మాకు ఇంట్లో అందరికీ ఇష్టం అండి బిర్యానీ. సో సెకండ్ లేయర్ కూడా ఆ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, సేమ్ ఈ చికెన్ని వేసేసుకొని ఇది కూడా ఇంకో లేయర్, సెకండ్ లేయర్ అనమాట. దీన్ని కూడా సేమ్ చికెను గ్రేవీ మొత్తం వేసేసుకొని ఇంకా లాస్ట్కి మూడో లేయర్ మొత్తం కంప్లీట్ చేసేస్తాం అనమాట. ఇంకా లేయర్ చికెన్ వేయము, జస్ట్ 2 లేయర్స్ మాత్రమే చికెన్ వేసేస్తాము. ఎందుకంటే ఇక్కడికి ఓకే సెట్ అవుతుంది, సరిపోతుంది. సో ఇంకా లాస్ట్ లేయర్లో అన్నం పెట్టేసి, మనం రైస్ ఉడకబెట్టుకున్న అన్నం పెట్టేసి, అంటే ఆ రైస్ వేసేసి లాస్ట్కి ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, అట్లాగే ఈ చికెన్ గ్రేవీ ఉంటుంది కదా, ముక్కలు కాకుండా ఓన్లీ కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, అది పైనుంచి వేసుకోవాలన్నమాట. మంచి కలర్ వస్తుంది. దాంతోపాటు ప్రతి బిర్యానీ చిన్న చిన్న రైస్ మెతుకు కూడా మంచి అంటే ఏమంటారు, మంచి మసాలా అదంతా పడుతుంది. సో మనం టోటల్ 3 లేయర్స్ 2 లేయర్స్ వేసాం కాబట్టి ఎక్కడ బిర్యానీ ఇది కాకుండా మంచి ప్రతి మెతుకు మెతుకు మసాలా అంతా పట్టి చికెన్ మంచి టేస్టీగా ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఫైనల్గా లేయర్లన్నీ వేసిన తర్వాత పెనం మీద డైరెక్ట్ పెట్టకుండా ఇట్లా ఒక సారీ, స్టవ్ మీద డైరెక్ట్ పెట్టకుండా పెనం వేసి పెట్టామనుకోండి, బిర్యానీ అనేది అడుగంటకుండా ఉంటుంది. అది కూడా ఫుల్ కాదండి, ఫస్ట్ ఒక 1-2 మినిట్ ఫుల్లో పెట్టేసి, హైలో పెట్టేసి తర్వాత మీడియం పెట్టాలండి.
సో హలో అండి, ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం.
లో మీడియం పెట్టాలన్నమాట. మరీ హై కాదు, మరీ మీడియం కాదు. సో మరీ లోకు కాకుండా మంచి మీడియంలో, లైట్ మీడియంలో పెట్టేసి నేనైతే ఒక 45 to 1 hour పెడతాను. సో ఇప్పుడు చూడండి,
చూడండి, ఈ రైస్ అంతా ఇట్లా ఫోల్డింగ్ కావాలన్నమాట. అంటే చిన్న చిన్నగా ఇట్లా అయితే బిర్యానీ పర్ఫెక్ట్ అయినట్టు అనమాట. సో ఇది ఇట్లుంది మన బిర్యానీ.
1 అవర్ తర్వాత మూత తీసి చూస్తే ఈ అన్నం గింజలన్నీ దగ్గరకై ఉండాలి. అప్పుడే బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయినట్టు. సో ఇప్పుడు చూడండి, మీకు చూస్తే ఏదైనా ఫుడ్ కలర్ వేసానేమో అనుకుంటారండి. ఎలాంటి ఫుడ్ కలర్ వేయకుండా ఓన్లీ న్యాచురల్గా చేసిన బిర్యానీ, నా స్టైల్లో చేసిన బిర్యానీ అనమాట. ఈ బిర్యానీ ముందు ఎలాంటి రెస్టారెంట్ బిర్యానీలు కూడా పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే సూపర్ ఇష్టం అనమాట. ఇంకా ముక్క కూడా మంచి ఫ్లేవర్, అంటే మంచి మసాలా పట్టి మంచి కలర్లో ఉండి భలే టేస్టీగా ఉంటుంది. సో చాలా బాగా వచ్చింది ఈసారి బిర్యానీ. మనకి కారం, ఉప్పు, ప్రతి మసాలా కానీ ప్రతి ఒక్కటి సరిపోయిందండి. కొంచెం ఎక్కువ తక్కువ ఏది కాలేదనమాట. సూపర్ అంటే సూపర్ ఉండింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని, ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మా బిర్యానీ స్పెషల్ అండి సండే రోజు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఈ ప్రాసెస్ వచ్చి నేను మా పిన్ని కూతురు, మా చెల్లెల దగ్గర నేర్చుకున్నాను అనమాట. తను ఈ ప్రాసెస్లోనే చేస్తుంది, మా పిన్ని వాళ్ళు కూడా ఇదే ప్రాసెస్ చేస్తారు. నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఈ ప్రాసెస్లో వండేవాళ్ళు అనమాట. ఒక 2-3 టైమ్స్ వండారు. వాళ్ళు వచ్చిన ప్రతిసారి వండించుకునేదాన్ని. తర్వాత నేను నేర్చుకున్నాను.